Kakinada జిల్లాలోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో అవినీతి క్యాన్సర్లా బాగుతోంది. చెయ్యి తడిపితే గానీ కలం స్టాంపు పట్టడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అన్ని కరెక్ట్గా ఉన్నా పేపర్ కదలడం లేదని కంప్లైంట్స్ వస్తున్నాయి. కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర నుంచి రిజిస్ట్రార్ వరకు నోట్లు ఇవ్వకుంటే నోరు కూడా విప్పడం లేదు. మొన్న ఏకంగా జిల్లా రిజిస్ట్రార్ ₹1,00,000 లంచం తీసుకుంటూ అడ్డంగా దొరికిపోయాడు.
Kakinada డిస్ట్రిక్ట్ తునిలో ఓ గ్యాస్ ఏజెన్సీ సమత అనే మహిళ పేరు మీద ఉంది. ఆమె భర్తను బిజినెస్ పార్ట్నర్గా యాడ్ చేయాలని అనుకున్నారు. దానికి సంబంధించి చలనాలు తీసి డాక్యుమెంట్లన్నీ సబ్మిట్ చేశారు. అయినా రిజిస్ట్రార్ ఆనందరావు ఆ ఫైల్ని యాక్సెప్ట్ చేయడం లేదు. అదేంటని ప్రశ్నిస్తే లకారం కొట్టండి, నిమిషంలో పని అయిపోద్దని తీరిగ్గా చెప్పాడు. కాగితాలన్నీ కరెక్ట్గా ఉన్నాక డబ్బులెందుకని ప్రశ్నిస్తే వాటికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదన్నట్లుగా బిహేవ్ చేశాడు. అయినా ఇక్కడ ప్రతిదానికి ఒక రేటు ఉంటుందని, గుడ్డిగా ఫాలో అయిపోవాలి కానీ ప్రశ్నిస్తే పనులు కావని ఉచిత సలహా ఇచ్చాడు. ఫర్దర్గా ఏదైనా ఉంటే కంప్యూటర్ ఆపరేటర్ జగదీష్తో టచ్లో ఉండండి అని చెప్పాడు. ఆయనంత గట్టిగా ఫిక్స్ అయిపోవడంతో సమత, ఆమె హస్బెండ్ కూడా అంతే స్ట్రాంగ్గా నిలబడి ఏసీబీని ఆశ్రయించారు. కట్ చేస్తే ₹1,00,000 ఇచ్చే సీన్. జగదీష్కి ఇవ్వడం టాస్క్. యాక్షన్ మొదలైంది. జగదీష్ డబ్బులు తీసుకుంటున్నాడు. ఏసీబీ అధికారులు వచ్చారు, పట్టుకున్నారు.
వాళ్ళందరినీ ఎవరైతే district registrar Anandarao, Kopuri Anandarao, senior assistant Srinivasa Reddy, ఈ మనీ అనేది ఏదైతే 1 lakh ఉందో వాళ్ళని వెలుగుల జగదీష్ అనే అసిస్టెంట్ డాక్యుమెంట్ రైటర్ గారికి ఇవ్వమన్నారు. యాక్చువల్గా అసిస్టెంట్ డాక్యుమెంట్ దగ్గర నుంచి మనీ రికవరీ చేయడం జరిగింది. ఈ ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది.
వీళ్ల వ్యవహారంపై మరింత లోతుగా విచారణ జరిపితే విస్తుపోయే విషయాలు బయటకొచ్చాయి. ఆనందరావు కారులో 7,87,200 రూపాయల నగదు, 13 విదేశీ లిక్కర్ బాటిల్స్ దొరికాయి. ఆ క్యాష్కి కూడా ఎటువంటి రసీదులు లేవు. గత నెల రోజులుగా జిల్లా రిజిస్ట్రేషన్ ఆఫీసులో జరిగిన వ్యవహారాలపై ఏసీబీ బృందం ఫోకస్ చేసింది. సహకరించిన సిబ్బందిని ప్రశ్నిస్తున్నారు. Registrar Anandarao, senior assistant Srinivasa Reddy, computer operator జగదీష్ను ACB కోర్టులో హాజరుపరిచారు. వీరికి బినామీల పేర కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నట్లు అవినీతి నిరోధక శాఖకు ఫిర్యాదులు వచ్చాయి. దానిపై కూడా అంతర్గతంగా విచారణ చేస్తున్నారు. Kakinada జిల్లాలో 7 నియోజకవర్గాల పరిధిలో ఉన్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు ఆనందరావు బాస్గా ఉన్నారు. వారి నుంచి డైలీ వాటా వస్తుందనే ప్రచారం ఉంది. ఆ మాటకొస్తే జిల్లాలో దాదాపు అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల దగ్గర ఇదే పరిస్థితి ఉందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించకపోతే ఈ లంచం జబ్బు మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు స్థానికులు.